హలో అండి, హాయ్ అందరికీ. Welcome to my channel. నేను మీ Mounika. Very happy new year అండి అందరికీ, నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈరోజైతే నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినాను అనమాట. చూడండి, ఇదే ఇదే మా అమ్మ వాళ్ళ ఇల్లు. ఇగో చూడండి బ్యాగ్స్ ఇక్కడనే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరనే వాళ్ళు ఎన్ని రకాల కూరగాయలు పండిస్తున్నారో చూపిద్దాం, మీకు చూపిద్దాం అనేసి ఈ వీడియో తీస్తున్నాను అనమాట. ఇగో చూస్తున్నారు కదా, సంక్రాంతికి బోనాలు వస్తాయి, బోనాలు చేస్తారు కాబట్టి వాటి కోసం అయితే మా నాన్న బంతి చెట్లు పెట్టిండు రెండు రకాలవి, ఒకటి ఎరుపు అండ్ ఎల్లో. అలాగే చూడండి టమాటా, ఇటు సైడ్ వచ్చేసేమో బెండకాయ అండి, బంతి పెట్టిండు. అలాగే టమాటాలు అయితే చాలా. ఇగో ఇదే ఇదే ఇల్లు, ఇక్కడనే మళ్ళీ టమాటా తోట మొత్తం వేసిండు అనమాట. చూడండి ఊరు మధ్యలో మొత్తం పంట పొలాల, అదే మొత్తం కూరగాయ చెట్ల మధ్యలోనే, బంతి పూల తోట మధ్యలోనే ఉంటుంది అన్నమాట మా ఊరు. చిన్న పల్లెటూరు అయినా సరే ఎంత ఇట్లా ఉంటే ఎంత హ్యాపీగా అనిపిస్తుంది చెప్పండి మీరు. చూడండి లొకేషన్ చూడండి ఒకసారి మీరు. ఇవే ఇల్లులు, ఇల్లుల మధ్యలోనే మొత్తం కూరగాయ చెట్లు అన్నీ మనకు నచ్చినవి కోసుకొని అప్పటికప్పుడు వండుకొని తినచ్చు అనమాట. అంత బాగుంటుంది ఇక్కడ లొకేషన్. చూస్తున్నారుగా, చూడడానికి మీకు కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకా చూపిస్తా చూడండి. ఇగో ఇటు సైడ్ ఏమో బెండకాయలు వేసిళ్ళు అనమాట. ఒక నాలుగైదు సార్లు వేసిళ్ళు. ఇక టమాటా తోటనైతే బాగా, ఇక బంతి అయితే అక్కడ చూసిళ్ళు కదా, మొత్తం అక్కడ నుంచి అక్కడ దాకా ఉంది. ఇక మధ్యలో వెళ్తే టమాటా చెట్లే మరకలు అంటుతాయి పాయింట్కి, అందుకనే ఇక మధ్యలోకి వెళ్ళట్లేదు నేను. ఈ ఈ వెదర్ను చూస్తే నాకు అయితే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అమ్మ వాళ్ళ ఇంటికి ఎప్పుడు వచ్చినా కానీ ఇటు సైడు ఇంకా ఇంటి పక్కనే కాబట్టి మంచిగా అనిపిస్తుంది. మీకు కూడా ఐడియా వస్తుంది కదా చెప్పడం. ఏం మాట్లాడాలో కూడా అర్థం అవ్వట్లేదు. ఇంత పచ్చదనం మా ఇంటి దగ్గర కూడా ఇంత లొకేషన్ అయితే ఉండదు, చాలా లాంగ్ వెళ్ళాలి మా పొలం దగ్గరికి వెళ్ళాలంటే. కానీ ఇక్కడ వెదర్ అమ్మ వాళ్ళ ఇంటి ఇక్కడ పక్కనే, ఇది ఇల్లు, ఇది ముందట చేను అన్నమాట. చూడండి వే మొత్తం మొత్తం వెదరే అంత ఎంత బాగా అనిపిస్తుంది అంటే చూడడానికి కూడా. చూడండి చూసారు, అక్కడ మా మా పాపను ఎత్తుకుందనమాట మా అమ్మ. అవి మా అవి మా వాళ్ళే అండి, బర్రెలు పాలిస్తాయి. చూసారు ఇగో సపోటా చెట్టు చూపిస్తానండి.
అండ్ సపోటా చెట్టు కనిపిస్తుందా చూసారా, కాయలు ఉన్నాయి చూసారా, ఎన్ని కాయలు ఎన్ని కాయలు పడ్డాయో చూస్తున్నారు కదా వీడియోలో. అలాగే ఇక్కడ కొంచెం బీర తోట పెట్టిల్లనమాట. అలాగే ఇక్కడ చూపిస్తా చూడండి, ఇదంతా తోటకూర అన్నమాట. అల్ ఈ గింజలు అలకాల్సిన అవసరం లేదు. ఇక్కడ మొత్తం గడ్డి టైపు చె బెండ చెట్ల మధ్యలో ఇదంతా మొలిచింది. ఈ కర్రీ కూడా వండుకుంటారండి, చాలా బాగుంటుంది టేస్ట్. పచ్చకూర సిటీలో సిటీలలో అయితే కొనుక్కుంటారేమో, కానీ మా ఇంటి దగ్గర అయితే ఫ్రెష్గా, అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే ఫ్రెష్గా దొరికేస్తుంది. చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో. అలాగే ఇక్కడ కొత్తిమీర, గోడు చిక్కుడు పెట్టిల్లు. ఇది కూడా ఒక రకం తోటకూర అండి. దీనికి అన్ని ముళ్ళు ఉంటాయి, కానీ టేస్ట్ ఉంటుంది కూర. అన్ని అన్ని రకాల ఆకులు కలిపి వండుకుంటే టేస్ట్ బాగుంటుంది అన్నట్టు. ఇగో చూసారా ముళ్ళులు, ముళ్ళులు ఉంటాయి. ఇవి కూడా ఉన్నాయి చూడండి. పెం వీటిని నారు పోసి పెంచాల్సిన అవసరం లేదన్నమాట, అవే మొలుస్తాయి. గడ్డిలాగా మొలిచి మొలిచిన వాటినే తిన తింటారు, అంత బాగుంటాయి అన్నమాట. ఇక పాలకూర వేసిల్లు ఇక్కడ. ఇదంతా కొత్తిమీర, కొత్తిమీర ఇదంతా ఇదంతా ఉల్లిగడ్డ, అలాగే ఎల్లిగడ్డ పెట్టిల్లు అనమాట. ఇంటికి పోయేటప్పుడు కొన్ని తీసుకొని పోవాలి, అంటే గడ్డలు కాదు, ఈ ఆకులు కూడా కర్రీలకి వేసుకుంటే టేస్ట్ బాగుంటాయి. ఇదన్నమాట మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర లొకేషను. మా ఇంటి దగ్గరనైతే ఇట్లాంటి లొకేషన్ కనబడడానికి కొంచెం దూరం వెళ్ళాలి. ఇట్లాంటి లొకేషన్ కనిపిస్తే నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అందుకే మీకు కూడా చూపిద్దాం అనేసి ఈ వీడియో అయితే తీశాను. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే మరి bye. And once again happy new year అండి. హ్యాపీ న్యూ ఇయర్ రోజు తీసిన వీడియో అనమాట ఇది. చూసారు కదా, ఇది అమ్మ వాళ్ళ ఇల్లే. మా అమ్మ వాళ్ళ ఇల్లు ఇట్లుంటుంది అనమాట. చూపిస్తాను ఒక్క నిమిషం. ఇక్కడ ఉంది కదా, అది రీసెంట్గా కట్ కట్ కడుతున్నారనమాట. ఫోర్ ఇయర్స్ నుంచి అయితే ఇందులోనే ఇంట్లోనే గడుపుతు గడుపుతున్నారు. ఇప్పుడు ఫైనల్గానైతే అది ఫోర్ రూమ్స్ స్లాబ్ అయితే పోసేసిల్లు.
అబ్బాపురం కూడా వస్తారు. అట్లా లాస్ట్కి రెండు అంతస్తుల బిల్డింగ్
ఈ ఇంట్లోనే గడుపుతున్నారు ఇప్పుడు ఫోర్ ఇయర్స్ నుంచి వెళ్ళి.
అది
చూసారు కదా. ఓకే మరి బాయ్.
కొత్తగా ఒకటి పిల్లర్లు పెట్టి స్టార్ట్ అవుతుంది.